వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథలను నాకు అభిమానంగా అందిస్తున్న గౌరవనీయులైన రచయితలకు, రచయిత్రులకు, వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు ముందుగా 2021వ సంవత్సర ఆగమన శుభాకాంక్షలు. ఈ కొత్త ఏడాదిని ఏడాది పొడవునా మనమంతా ఆరోగ్య సౌభాగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుణ్ణి వేడుకుంటూ సాదరంగా స్వాగతిద్దాం. ఈరోజు నేను వినిపించే 138వ కథ VK 138 తీపి దొంగలు, తీపి దొంగలు, తీపి దొంగలు, తీపి దొంగలు. రచయిత శ్రీ సరస్వతుల రామనరసింహం గారు. అవును, మీరు సరిగ్గానే విన్నారు. కార్టూనిస్టు సరస్సుగా ప్రసిద్ధులైన శ్రీ సరస్వతుల రామనరసింహం గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ విశ్రాంత assistant secretary, MA philosophy, LLB వారి విద్యార్హతలు. సరదాగా ఓ 4000 కార్టూన్లు గీశారు. 400 కథలు, 2 రేడియో నాటికలు వారి కలం నుండి జాలువారాయి. పోర్ట్రేట్ పెయింటింగ్, సంగీతం వినటం, వేణువు సాధన వారి హాబీలు. కార్టూన్లకు 4 అంతర్జాతీయ అవార్డులు, ఒక జాతీయ అవార్డు వారిని వరించాయి. రోటరీ క్లబ్ ఆఫ్ భాగ్యనగర్ వారి vocational excellence award, Tirupati city chamber వారి ఉగాది పురస్కారం వారు అందుకున్నారు. విజయవాడ స్వరఝరి, సచివాలయం చేతనలు వారిని సన్మానించాయి. వారి పలు కథలు, కార్టూన్లు బహుమతులు పొందాయి. వారి కథ తీపి దొంగలు ఇప్పుడు విందాం. ఇంట్లో దొంగలు పడ్డారట, ఒక ఆయన వచ్చి లబోదిబ్బమని ఏడుస్తున్నాడు అన్నాడు 304 అప్పుడే అన్నం తిని సీట్లోకి వస్తున్న హెడ్ గారితో. లబోదిబ్బమని ఏడుస్తున్నారట, మీరేనా అని అడిగాడు హెడ్డు కుర్చీలో కూర్చుంటూ. లేదే, నేను మామూలుగానే అందరూ ఏడ్చినట్టే ఏడుస్తున్నాను. తెల్లారగట్ట మా ఇంట్లో దొంగలు పడి వెండి మరచెంబు గ్లాసు పట్టుకుపోయారండి. అవి నాకు పెళ్లిలో మా అత్తారు పెట్టినవండి ఏడుస్తూ చెప్పాడు బాధితుడు. కేసు రిజిస్టర్ చేసుకున్నాడు హెడ్.
అప్పుడే స్టేషన్లోకి అడుగు పెడుతున్న ప్రైవేటు డిటెక్టివ్ దుందుభి చెవిన పడ్డాయి ఆ మాటలు. అతడు సాక్షాత్తు హెడ్డుగారి బావుమరిది. ఈ కేసు నాకప్పజెప్పు బావా, టకటకలాడించేస్తా అన్నాడు. చోరీ జరిగిన ప్రదేశాన్ని క్షుణ్ణంగా పరిశీలించాడు దుందుభి. బీరువా తీసి వెండి సామాన్లు పట్టుకుపోయాడు దొంగ అని స్పష్టంగా తెలుస్తోంది. పరిసరాలు పరిశీలించాడు. అనుమానాస్పదంగా కనిపిస్తున్న ప్రతి వస్తువును చూశాడు భూతద్దంతో. అక్కడ ఒక స్వీట్ ప్యాకెట్ తెరిచి ఉంది. పక్కనే బల్ల మీద అరటిపళ్ళున్నాయి. బావా, స్వీట్ బాక్సులో స్వీట్స్ అన్నీ ఫుల్గా ఉన్నాయి. ఒక్కటి కూడా తీసిన దాఖలాలు లేవు. కనిపిస్తున్న స్వీట్స్ని అసలు ముట్టుకోలేదంటే దొంగకి షుగర్ ఉన్నట్టు. పక్కనే అరటిపళ్ళు కూడా తుంచినట్టు లేదు. దొంగకి షుగర్ వ్యాధి ఉందనడానికి ఈ ఆధారాలు చాలు. సాధారణంగా నడు వయసు దాటిన వారికే ఈ వ్యాధి సోకుతుంది అంటే దొంగకి 50 ఏళ్ల పైన ఉంటాయి. స్థానికంగా 50 ఏళ్లు దాటిన పాత నేరస్తులందరినీ రేపు పోలీస్ స్టేషన్ రప్పించు, వస్తా, అవతల నాకు మరో అర్జెంట్ కేసుంది అంటూ వెళ్ళిపోయాడు దుందుబి. నీ మొహానికి వేరే కేసు కూడాను అని మనసులోనే అనుకున్నాడు హెడ్. మర్నాడు పోలీస్ స్టేషన్లో 12 మంది అనుమానితుల్ని వరుసగా నిలబెట్టారు. 2 కేజీల స్వీట్స్ తెచ్చి అందరికీ పంచిపెట్టండి, ఎవడు తీసుకోడో వాడే దొంగ అన్నాడు దుందుభి బావ చెవిలో. అందరూ రెండేసి మూడేసి తీసుకు తినేశారు లొట్టలేసుకుంటూ. ఒక్కడు కూడా మొహమాట పడలేదు. అనవసరంగా 1000 రూపాయల స్వీట్లకు తగులెట్టావు కదరా అని తిట్టాడు హెడ్డు దుందుభిని. వీళ్ళు మనల్ని బుట్టలో వేయడం కోసం అందరూ తినేశారు బావా, ఇలా కాదు, రేపు ఉదయం అందరినీ ఖాళీ కడుపులతో తీసుకొచ్చి ర్యాండమ్ షుగర్ టెస్ట్ చేయిద్దాం, దాంతో తేలుతుంది ఎవరికి షుగర్ ఉందో అన్నాడు. ఆ టెస్టు చేశారు అందరికీ. ఇది సరిపోదు, పోస్ట్ లంచ్ టెస్ట్ కూడా చేయాలి, అందరికీ సుష్టుగా భోజనం పెట్టించండి అన్నాడు. స్టార్ హోటల్ నుంచి క్యారియర్ తెప్పించి భోజనాలు వడ్డించారు 12 మందికి. గంటన్నర తర్వాత బ్లడ్ శాంపిల్స్ తీసుకుని టెస్టులు చేస్తే అందులో 8 మందికి షుగర్ ఉన్నట్టు తేలింది. భోజనాలకు 2000 అయిందని హెడ్ ఒకటే సణుగుడు.
ఇన్వెస్టిగేషన్ నీకు తెలియదు, అందుకే ప్రమోషన్ లేకుండా పడున్నావు, అడ్డు రాకు విసుక్కున్నాడు దుందుభి. తమకి షుగర్ ఉందని తెలియదు చాలామందికి, టెస్టులు చేయించుకోరు, స్వీట్లు తినేస్తారు. దొంగతనం చేసినప్పుడు స్వీట్ తినకుండా ఇక్కడ మనకి టోకరా ఇచ్చి తినేసిన వాణ్ణి పట్టుకోవాలి. షుగర్ ఉందని తెలుసుకున్నవాడు స్వీట్లు మానేయటమే కాదు, రోజు వాకింగ్ చేస్తాడు క్రమం తప్పకుండా. వీళ్లలో డైలీ వాకింగ్ చేసేవాడెవణ్ణో వాణ్ణి పట్టుకోవాలి అన్నాడు దుందుబి. దొంగతనం చేశాక ఎలాగూ రన్నింగ్ చేస్తాం కదా, ఇక మళ్ళీ వాకింగ్ ఎందుకులే అని చేయకపోవచ్చు, వేరే మార్గం ఆలోచించు అన్నాడు హెడ్. దుందుబి మెచ్చుకున్నాడు బావా హెడ్ ఉపయోగించినందుకు. బావా, షుగర్ వచ్చిన వాళ్ళు అన్నం తగ్గించి రాత్రిళ్ళు చపాతీలు తింటారు, 2 గంటలకి ఓసారి ఏదో తింటారు. ఇలా తినేవాళ్ళని గుర్తించాలి, అందుకో మార్గం ఉంది. వాళ్ళ ఇళ్లల్లో గిన్నెలతోమే పని పిల్లల్ని పిలిచి రహస్యంగా ఎంక్వైరీ చేద్దాం, దాంతో దొరికిపోతాడు. ఆ 8 మందిలో 3 చపాతీలు తినేవాళ్ళని ఐడెంటిఫై చేశారు. వెల్ డన్, వీళ్ళల్లోనే ఉన్నాడు బావా అసలు దొంగ. ఈ ముగ్గురిని లోపలేసి తమదైన శైలిలో ప్రశ్నించారు అంటారుగా పేపర్లలో, అలా ఏదో చూసుకో మరి. ఇంతకన్నా నీకు నేను చేయగలిగిన సాయం ఏమీ లేదు అంటూ దుందుబి కాలరెగరేసి నిలబడ్డాడు. హెడ్డు మొహంలో చిరునవ్వు వెలిగింది. ముగ్గురిని లోపలికి తీసుకెళ్లి చొక్కాలు ఊడదీసి వీపులకి నీళ్లు రాసి శుభ్రం చేశారు. లాఠీలు తీసి గట్టిగా ఉన్నాయో లేవో అని చెక్ చేసుకుంటున్నారు ప్రయోగించడానికి. ఈలోగా సార్ సార్ అంటూ కేకలు. బాధితుడు పరిగెత్తుకుంటూ ఆయాసపడుతూ స్టేషన్లోకి వచ్చాడు. క్షమించండి అయ్యా, దొంగతనం జరగలేదు. పొద్దున్నే మా ఆవిడ పుట్టింటికి వెడుతూ మరచెంబుని గ్లాసుని తీసి లోపల పరుపు కింద దాచిందట. ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది. మీకు శ్రమ ఇచ్చాను, క్షమించండి, వెరీ సారీ అన్నాడు. హెడ్కి ఒళ్ళు మండి వెంటనే చల్లారింది. కాస్త కూలయ్యాక, ఇదిగో ఈ స్వీట్స్ 2 నోట్లో వేసుకోండి సార్, కరిగిపోతాయి. డిటెక్టివ్ సార్, మీరు కూడా 2 స్వీట్స్ భోంచేయండి అంటూ చేతిలోని స్వీట్ డబ్బా ముందు పెట్టాడు బాధితుడు. నో! గట్టిగా అరిచాడు దుందుబి స్టేషన్ అదిరిపోయేలా. ఏం సార్, కోపం వచ్చిందా? బాధితుడు భయపడిపోయాడు. లేదు, నాకు షుగర్ ఉంది అన్నాడు దుందుబి. అందరూ బిగిసిపోయారు. షుగర్తో బాధపడుతూ ఇంత హుషారుగా ఎలా ఉన్నారు సార్? అడిగాడు 304.
షుగరున్న వాళ్ళు నిత్యం విచారిస్తూ ఢీలా పడిపోతూ ఉండాలా? మందులు వాడుతూ క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ జాగ్రత్తలు పాటిస్తే అందరూ ఇలా నాలా హుషారుగా ఉంటారు అన్నాడు దుందుబి ఆకాశం వంక స్టైల్గా చూస్తూ. హెడ్ కళ్ళు తుడుచుకున్నాడు ఆనందంతో. తీపి దొంగలు కార్టూనిస్ట్ శ్రీ సరసి గారి కథ నా వినిపించే 138వ కథ VK 138 మీరు విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారుగా. నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.